Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన రఘువంశీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ మనకి తొంభై ఒకటి తొంభై రెండు అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాము. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు, ఇటు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా, పెళ్ళిళ్ళ సందడికి, దేనికైనా సరే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ దొరికే ఏకైక స్టోర్ మన రఘువంశీ ఫ్యాషన్స్. మీరు సూరత్ వెళ్ళి కష్టపడకుండా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్కి వచ్చేస్తే అన్నీ ఇక్కడే దొరికేస్తాయి అనమాట. అతను సీరియస్గా అక్కడ సర్దేస్తున్నారు. ఏంటి శ్రీధర్ గారు అసలు ఈ రోజు కలెక్షన్?
హాయ్ మేడం, నమస్తే అండి.
Hi sir.
చుట్టుపక్కల విలేజెస్లో కానీ అన్ని చోట్ల గుడి ప్రతిష్టలు పెట్టుబడుల కాలం చాలా మంది వస్తున్నారు. వాళ్ళ కోసం బడ్జెట్ తక్కువలో తెప్పించా. ఏదైనా రెండు వందల ముప్పై రూపాయలు. నేను వీడియోలో ఇచ్చేది ఒకటి రెండు చీరలు కదండి, ఒక యాభై చీరలు, వంద చీరలు, మూడు వందల చీరలు అలా కావాలన్న వాళ్ళకి తక్కువ బడ్జెట్కి ఇచ్చేస్తా.
Okay.
ఓకే, కేవలం నేను ఇచ్చే రెండు వందల ముప్పై డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
Okay.
ఇప్పుడైతే స్టాక్ నా దగ్గర నాలుగు వందల చీర ఉంది. చక్కగా క్లాత్ చూసుకోండి, నచ్చిందంటే సెట్ వైజ్ ఎక్కువ నాలుగు నాలుగు వస్తాయి. ఇక్కడ బిజినెస్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా కొనుక్కోండి. ఇవ్వండి డిజైన్స్ ఒక్కసారి చూపించేద్దాం.
ఓకేనండి.
చక్కగా డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ అలా వస్తాయి. గంధపు కలరు, ఎమరాళ పచ్చ, మెరూను, చిలక పచ్చ.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా దూదినట్టుండదు. డైలీ వేర్ శారీస్లో మంచి క్వాలిటీ. ఓకే, కొలతలు కూడా పెద్ద వస్తాయి.
ఓకే.
ఐదున్నర మీటర్ చీర, జాకెట్ సపరేట్. చిన్న బియ్యపు గింజల టైప్ వస్తుంది అంటే డిజైన్. బ్లాక్, రాణి కలరు, నావీ బ్లూ, బ్రిక్ ఇటిరాయ్ కలర్, నాలుగు కలర్స్.
ఓకే.
మందార పోల్డీను, గాజు కలరు, నేరేడు పండు, పచ్చి మామిడికాయ, నావీ బ్లూ, అదొక డిజైను.
ఓకే.
ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్లు హ్యాపీగా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి.
ఏదైనా రెండు వందల ముప్పై.
రెండు వందల ముప్పై రూపాయలు తక్కువ. నేను లాభం తగ్గించుకుని కావాలని ఇస్తున్నాను, ఎందుకంటే ఎవరు వచ్చినా యాభై చీరలు తక్కువ కొంటల్లా. Red, green, violet, orange, royal blue. Okay, చూడండి ఎంత క్లాస్ ఉందో చూడండి.
Okay.
మీరు వీడియో చాలా మంది షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడిద్ది.
చిన్న ఫ్లవర్స్ డిజైన్.
ఒకవేళ మీరు కొనకపోయినా మీకు తెలిసిన వాళ్ళైనా కొనుక్కుంటారు. షాప్కి వచ్చి ఒక చీర కావాలా రెండు వందల ముప్పై అంటే ఇవ్వనండి. ఏదైనా మా ఈ లెక్క హోల్సేల్ ఒక ఇరవై చీరల, ముప్పై చీరల, యాభై చీరల ఆ లెక్కగా అమ్ముతా. మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ అడిగి ఇబ్బంది పెట్టద్దు.
ఓకే.
సేల్స్కి అయితే రండి, పెట్టుబడులకు ఎక్కువగా ఉంటే ఇదే రేటు ప్రకారం ఇస్తా. క్లాత్ అయితే ఫైన్ క్వాలిటీ మంచిది.
ఓకే.
కాఫీ కలర్, చిన్న చిన్న పూల డిజైన్ అండి. Black, maroon, dark black combination.
Okay.
Next ఇంకో డిజైన్ కూడా సూపర్గా ఉంది, మ్యాచింగ్ బాగుంది.
ఈ గాజు colour, mustard yellow, parrot green, chilli red, violet colour, orange colour.
వెరైటీగా వస్తుంది.
పొరపాటున కూడా ఈ రేటు రాదండి. డైలీ వేర్ శారీస్ డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఆడపిల్లలకైనా పెట్టుబడి హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇలా సెట్ వైజ్ అమ్ముతానండి. మెరూను, వైలెట్, కాఫీ, గాజు ఉన్న కలరు.
ఓకే.
సార్ ఇది ఒక్క రకమైనా మీ దగ్గర అంటే ఇది ఒక్క రకమేం కాదండి, మా దగ్గర క్యాట్లాగ్ ఐటమ్స్ ఫ్యాన్సీలో ఒక పదిహేను రకాల దాకా ఉంటాయి. ఒకవేళ కావాలన్న వాళ్ళు వాయి వాట్సాప్కి వాయిస్ మెసేజ్ పెట్టినా ఫోటోలు పెడతా.
ఓకే.
గుంటూరులో ఉంటుంది వైష్ణవి కాంప్లెక్స్ తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబర్. ఇంకో డిజైన్స్ ఉన్నాయండి చూడండి, ఇది కూడా బాగుంది madam. Digital print flower matching, violet, navy blue, నేరేడు పండు, గ్రీన్ కలర్. ఓకే, కొత్తగా ఉంది. రెండు వందల ముప్పై. మీరు ఎన్నైనా కొనండి, షాప్ మొత్తం కొంటా అన్నా కూడా ఇదే రేటు.
ఓకే. ఇంకా హోల్సేల్.
మళ్ళీ నేను వచ్చి చాలా మంది కొంతమంది లేడీస్ నలుగురు వస్తున్నారు, మేము వంద కొంటాం రెండు వందలు కొంటాం ఎంతకు వస్తాయి అంటున్నారు. నేనేం చెప్పలేను వాళ్ళకి.
ఓకే.
అది వస్తున్నారు, కొనేవాళ్ళు కొనుక్కున్నారు, హ్యాపీగా కొనుక్కొని పోతున్నారు.
కొందరికి వేరీస్.
క్వాలిటీ అయితే స్మూత్గా క్వాలిటీ బాగుంటుంది. డబల్ జార్జెట్, మంచి డిజైన్స్, ఎమరాళ పచ్చ, tomato colour, black, royal blue.
ఓకేనండి. భలే ఉంది అసలు, హైలైట్ అన్నమాట.
తక్కువ బడ్జెట్లో చక్కటి లాభాలు.
ఇంకా
మీరు ఒకవేళ అమ్మాలంటే ఇవి నాలుగు వందలు మూడు వందల యాభై అమ్మచ్చు, అంతమించి ఇంకా ఎక్కువ రేట్ వద్దు, రీజనబుల్గా మీరు అమ్మగలుగుతారు.
అవును, ఎక్కువ వద్దు. Okay.
Maroon colour, navy blue, నేరేడు పండు, గ్రీన్ కాంబినేషన్. ఇలా నాలుగు తీసుకోవడం వల్ల అమ్ముకునే వాళ్ళకి ఏంటి ఉపయోగం అంటే, మీరు ఇళ్ళ దగ్గర రంగులు చూపించంటే వాళ్ళు మిమ్మల్ని కలర్స్ అడుగుతారు.
అవును.
ఇదో చీర అదో చీర తీస్తే మీరు రంగులు కలవు. ఇట్లా సెట్ వైజ్ అంటే నాలుగు చీరలు అంతే.
ఓకే.
ఓకేనా? దాకా వచ్చినాయండి. మెరూన్, గ్రీను, బ్లాక్, చక్కటి చీరలు. ఏ చీరైనా రెండు వందల ముప్పై రూపాయలు.
బాగుంది. లీఫ్ డిజైన్ చాలా బాగుంది.
మీరు మార్కెట్లో కనుక్కొని వచ్చినా ఇంత మించి రూపాయి కూడా తగ్గించి అమ్మరు. ఇది మార్కెట్లో అమ్మేది మూడు వందల చిల్లర. డబల్ జార్జెట్ అంటారు ఇవి, రెండు వందల ముప్పై రూపాయలు.
Okay. Double georgette.
ఆ double georgette daily wear sarees మంచి క్వాలిటీ. ఇంకా తక్కువలో కావాలంటే మార్బుల్ జార్జెట్ అని వస్తుంది, నూట ఎనభై ఐదు రూపాయలు.
ఓకే.
షిఫాన్ శారీస్ అని వస్తాయి, అవి అయితే నూట డెబ్బై రూపాయలు. ఇప్పుడు వదినమ్మ శారీస్ అని వస్తాయండి, అవి కూడా బాగానే కొంటున్నారు.
ఓకే.
కొద్దిగా చూపించండి మేడం మీ చేయి దగ్గర.
ఇదిగో ఇవి వదినమ్మ సారీస్.
రెండు వందల డెబ్బై రూపాయలు. ఏ చీర అయినా రెండు వందల డెబ్బై రూపాయలు.
ఓకే. సో ఇవి వదినమ్మ సారీస్.
ప్యాకెట్ లెక్క అమ్ముతామంటే నాలుగు చీరలు పది వందల ఎనభై రూపాయలు.
ఓకే.
ఏ ప్యాకెట్ నచ్చితే ఆ ప్యాకెట్ సెట్ వైజ్, విడిగా అయితే అమ్మము. ఆ నాలుగు నచ్చితే ఆ నాలుగు కొనుక్కోవటమే.
సో ఏదైనా హోల్సేల్. ఇంకా ఇందులో కూడా మీకు చాలా వెరైటీస్, కలర్స్, డిజైన్లు అయితే ఉన్నాయండి. చెప్తున్నాం కదా, ఇలా వీడియోలు ఏంటంటే మనం కొన్ని రకాలు చూపిస్తాం. అదే మీరు షాప్కి వచ్చి అనుకో మీ కళ్ళతో బోల్డ్ చూడొచ్చు.
మీరు షాప్కి రండి, చక్కగా ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇది sri lila sarees అంటే అండి, ఇది కూడా బాగా డిమాండ్ ఉందండి, బాగోతుంది.
శ్రీలీల అసలు బీభత్సంగా అవుతున్నాయి.
ఇదైతే వాస్తవంగా అయితే కనుక ఐదు వందల యాభై ఆరు వందలు అమ్మాల్సిన చీర తక్కువలో అందుబాటులో ఇస్తున్నా. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ బాగుంది. కేవలం నేను ఇచ్చే మూడు వందల యాభై రూపాయలు. అసలు శారీ చూడండి madam, silver lines, satin border, sari colours అయితే మల్టీ కలర్స్ లాగా ఇచ్చాడు.
Okay. So three fifty rupees బాగుంది సాటిన్.
ఇట్లా పింక్, గ్రీన్, అట్లా మల్టీ శ్రీలీల కట్టింది హీరోయిన్ అని చెప్పి డిమాండ్ ఉంది.
ఇప్పుడు సత్రంగి సారీస్ హైలైట్. ఓకే.
మూడు వందల యాభై రూపాయలు. ఓకే, ఇంకా ఐటమ్స్ ఉన్నాయండి.
ఛాలెంజింగ్ ప్రైస్.
ఆ డోలా పట్టు ఉంది, మాష్మిలాన్ ఉంది, క్యాటలాగ్స్ ఉన్నాయి. ఈ వీడియోలో డైలీ వేర్ శారీస్ మీకు చక్కగా కావాలంటే ఫోటోలు పంపిస్తే చూడండి వీడియోలో.
ఓకేనండి.
మేడం యూట్యూబ్ అనేది ఎవరు పెట్టినా ఒకటే వస్తుంది. ఏ యూట్యూబర్ పెట్టినా అందులో ఉండేది హో హోల్సేల్ ఏం పెట్టారు, ఏం రేట్ ఇస్తున్నారు, మీకు చక్కగా మీకు పబ్లిసిటీ ఇస్తున్నారు. ఓకేనా? రేటు కొత్త ఎందుకు చెప్తా అంటే ఆ మాట, ఇంకో యూట్యూబర్ పెడితే కొత్త ఏమైనా పెడతారు, ఇంకోళ్ళు పెడితే కొత్త ఏం లేదు. మా షాపులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఎవరి షాపులు పెడితే వాళ్ళకి వెళ్ళరండి, ఐటమ్స్ ఉన్న షాపులకు వెళ్తారు. మీరు రేట్ తక్కువకి ఇచ్చేది, క్లాత్ బాగుండదు, జెన్యున్ పర్సన్స్ దగ్గరికి వెళ్తారు.
ఎక్కువ కలెక్షన్.
రేట్లు కూడా తగ్గించే ఇస్తున్నాం.
ఓకేనండి.
ఆరున్నర కొలత వస్తుంది, డిజిటల్ ప్రింట్, satin బార్డర్, మెత్తగా స్మూత్ ఉంటే బ్యాంబర్ జార్జెట్ అంటారు ఇది.
Bamboo georgette.
మీకు బ్యాంబర్ జార్జెట్ అయి పేర్లు అర్థం కాకపోతే జార్జెట్లో కొత్త మోడల్, మూడు వందల యాభై రూపాయలు, కేవలం మూడు వందల యాభై డిజిటల్ ప్రింట్.
ఓకే. ఓకే.
మీరు పెట్టుబడులకైనా తీసుకోండి,
సో చూడండి అసలు ఎంత బాగుందో.
వీటిలో లాభాలు ఏం రావండి. మాకు ఎక్కువ ఐదు రూపాయలు వస్తుంది, లేకపోతే ఎనిమిది రూపాయలు వస్తాయి అంతే. మీరు ఇక్కడికి వచ్చి యాభై చీరలు కొంటే ఎంతకి ఇస్తారు?
ఓకే.
దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఆరు ముప్పై కొలత డిజిటల్ ప్రింట్ సూరత్లో ఇచ్చేటట్టు గుంటూరులో ఇస్తా. చక్కగా ఎక్కువ ఎక్కువ ఆరు ఆరు చీరలు ఇచ్చాడు ప్యాకెట్కి.
అసలు చాలా బాగుంది.
మంచి డీల్లో క్వాలిటీ బాగుంటుంది మేడం, క్వాలిటీ బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది.
ఫస్ట్ ఈ సాటిన్ కూడా మంచి షైనింగ్ బాగుంది, అదే అంటున్నా.
ఇది సిల్క్ చీర మాత్రం కాదండి, మెత్తడి చీరలో ఇది ఒక ఫ్యాబ్రిక్ తయారు చేశారు కంపెనీ వాళ్ళు. క్లాత్ బాగుంది.
ఓకే.
శారీ అంతా చిన్న చిన్న పూలు, ఇది పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ అండి.
చూడండి అసలు ఎంత బాగుంది. ఓకే, చాలా బాగుంది.
ఇది చక్కగా షాపు రండి, ఎవరైనా సరే నమ్మకం నమ్మితేనే వ్యాపారం చేయగలుగుతారు, నమ్మకం లేకపోతే చేయలేరు.
అది
అది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు కొంతమంది వస్తారు, ఇరవై ముప్పై వేలు తెచ్చుకుంటున్నారు, ఐదు నిమిషాలు కూర్చున్నారు, చూసుకుంటున్నారు, హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు.
ఇప్పుడు ఏదో ఒక ఐదు వేలు రెండు వేలు అమ్మేస్తే అవ్వదు కదండి, ఇంత కలెక్షన్ ఉంది.
క్వాలిటీ బాగుంది, డిజైన్లు కొత్తవి ఉన్నాయి, అందుబాటులో ఉంది. ఇది ఒక డిజైన్ చూపించా కదా, నెక్స్ట్ ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి ఒక్కసారి మేడం.
ఓకే. ఓకేనండి. సో ఇదిగో ఇవన్నీ కూడా అదే అనమాట. ఇప్పుడు మనకి వన్ బై వన్.
ఇప్పుడే బేలు వచ్చిందండి, ఇప్పుడే బేలు వంద చీరలు వచ్చినాయి. ఆ వంద చీరల బేల్లో ఒక్కొక్క సెట్ గాడి తీసి మీకు డిజైన్లు చూపిస్తున్నా.
ఓకే.
ఎంత క్లాస్ ఉంది చూడండి.
లైన్స్లో
వైలెట్, దుప్చై, maroon colour, coffee colour, bottle green, navy blue, మెంతి కలరు, సంపంగి, ఇట్లా ఫ్యాన్సీ బార్డర్ చక్కగా డిజిటల్ ఇచ్చాడు. లెహరియా డిజైన్ అంటారు ఇది.
ఓకే, బాగుంది, డిఫరెంట్.
ఫ్యాబ్రిక్ బాగుంది, న్యూ కలెక్షన్ ఇది. మూడు వందల యాభై రూపాయలు. సాటిన్ బార్డర్ క్లియర్గా ఉన్నదే చెప్తాను, గ్రాఫిక్స్ ఏం లేదు ఇందులో. మందార పోల్డీన్లో హ్యాండ్ ప్రింట్ అండి ఇదంతా.
ఓకే.
గాజున్న కలరు, దుప్చే కలరు, ఇది ఫ్యాన్సీ కలర్, నెమిలి పించం, సపోటా కలరు, పిస్తా గ్రీన్, coffee colour, fancy shirt, తేనె కలర్. ఓకే, క్లాస్గా అఫీషియల్గా ఉంది.
బాగుంది.
ఏ చీరైనా మనం ఇచ్చేది మూడు వందల యాభై రూపాయలు. ఇది ఇట్లా లెహరియా స్టైల్లో ఇచ్చి గులాబీ డీన్ వచ్చి బార్డర్ వచ్చి ఫ్యాన్సీ మోడల్గా ఉంది ఇది.
బాగుంది. అసలు భలే డిఫరెంట్.
ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఆడపిల్లలకైనా పెట్టుబడులకైనా హ్యాపీగా తీసుకోవచ్చు.
అసలు డిజైన్స్ చాలా సరికొత్తగా ఉన్నాయి.
చాక్ బాగున్నాయి డిజైన్స్, అసలు వేరే కాస్ట్లీ వాటిల్లో వస్తాయి తొమ్మిది వందలు వెయ్యి రూపాయల్లో.
బాగుంది. అవును, మనకి కేటలాగ్ బాగుందండి.
ఆ డిజైన్స్ ఇందులో ఇచ్చాడు. Chocolate colour, yellow colour, ash, silver colour, fancy shade. నేను చెప్పాలన్నా కూడా కుడియాడంగా ఉంది కానీ బాగుంది మ్యాచింగ్ ఇది.
బాగుంది. అదే షేడ్స్ బాగున్నాయి మంచి.
ఓకే, ఎక్కువ ఎక్కువ లేదండి, ఆరు ఆరు చీరలు ఇచ్చారు.
ఓకే
మీరు సేల్స్కి ఇలా తీసుకెళ్తేనే అమ్మగలుగుతారు.
శ్రీధర్ గారు, ఇప్పుడు మనం హోల్సేల్ రేట్ చెప్పాం కదా, ఇప్పుడు ఈ కట్టకు ఆరు ఉన్నాయి, కట్ట తీసేసుకుంటే ఆ రేట్కి ఇస్తారు, ఇచ్చేస్తారు కదా?
చక్కగా కొంటున్నారండి, మాకు ఇలానే కావాలంటున్నారు వచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే డిజైన్లు సెట్ వైజ్ గా ఉన్నాయి చూపిమన్నారు.
ఓకే.
ఇదో చీర అదో చీర ఏరేసినట్టుగా వద్దంటున్నారు.
అవును, మొత్తం కలిపి ఇంకా.
వాళ్ళ కస్టమర్స్ కూడా ఇట్లా కలర్స్ అడుగుతున్నారంట. Okay, Pink tomato colour, పిస్తా గ్రీన్, గులాబీ రంగు, సపోటా green, chocolate colour, sky blue colour, okay, తేనె కలరు, గోపి కలరు, లక్స్ గ్రీన్.
okay. హ్మ్. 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 హ్మ్.
పొరపాటున కూడా ఈ రేటుకి రాదు. మూడు వందల యాభై రూపాయలు డిజిటల్ ప్రింట్, ఆరు ముప్పై కొలత, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఒకసారి తీసుకెళ్తే ఎంత లాభం వస్తుంది, కస్టమర్లు ఎలా అడుగుతున్నారు, ఏ ఐటెం లైక్ చేస్తే మీకు ఒక అవగాహన వస్తుంది.
హ్మ్. ఓకేనండి.
ఓకేనా?
హ్మ్.
డిజైన్ చక్కగా ఉన్నాయి మా దగ్గర ఐటమ్స్.
హ్మ్.
ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది కూడా బాగుంది. ఇది శంకు పూల స్టైల్లో మొగ్గల డిజైన్ ఇచ్చాడు. ఇది గులాబీలు బాగుంది, ఫ్యాన్సీ మ్యాచింగ్, ఫ్రూటీ మ్యాచింగ్ అండి.
హ్మ్.
Lavender, pink, sky blue, coffee colour, పిస్తా గ్రీన్, గోపి కలర్, అబ్బాబ్బా సూపర్గా ఇచ్చాడు.
అదే. హ్మ్. దేనికదే హైలైట్ అన్నమాట colours.
Hand print madam, hand print, class colours matching.
అవును. హ్మ్.
చూడండి అన్ని డిఫరెంటే కదా డిజైన్స్, మీరు చూస్తుంటారు కదా.
ఇదిగో అసలు ఇది ఇంకొకసారి కొత్త డిజైన్ బాగున్నాయి.
మీరు ఇన్ని షాపుల్లో యూట్యూబ్ వీడియోలు పెడతారు, డిఫరెంట్గా ఉన్నాయా లేవా మోడలు?
బా- అదే నేనే అన్నాను కదా, సరికొత్త డిజైన్స్ అసలు భలే ఉంది.
క్లాస్ లుక్ బాగుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలు బడ్జెట్ అందుబాటులో ఉంది. మా చేతితో ఇది ఆరు వందల యాభై రూపాయలు కూడా అమ్మాం.
నిజంగా బాగుంది.
అవే చీరలు కంపెనీ వాళ్ళు అందుబాటులో ఇచ్చారు.
హ్మ్.
పెట్టుబడులు కాని రండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
ఏదో చూసామండి వీడియోలో అన్ని దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
హ్మ్.
ఇది చూస్తున్నాం అనుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వందల ముప్పై చూస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా చూసుకోండి, అవి కొద్దిగా కొద్దిగా కొనుక్కోండి.
హ్మ్.
ఓకే, ఒక్కసారి ఇంకోసారి శారీ చూస్తా.
ఓకేనండి.
ఎల్లో కలర్ ఇవ్వండి మేడం.
హ్మ్.
ఇది ఒక్కసారి శారీ చూడండి ఎలా ఉందో, చాలా క్లాస్గా ఉంది ఇది.
హ్మ్. బావుందసలు.
కలర్స్ మ్యాచింగే, ఇంగ్లీష్ colours, fancy matching, cement colour, coffee colour, పిస్తా గ్రీన్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్, సపోటా కలర్, దూప్చే కలర్, ఇంగ్లీష్ కలర్స్ అండి.
అసలు ఆ! variety వచ్చాయి. మంచి కలర్ చార్ట్ అన్నమాట. హ్మ్. అసలు డిజైన్ కూడా చాలా హైలైట్ ఉంది.
కేవలం మనం ఇచ్చేది ఇదిగోండి కింద satin border, సిల్వర్ లైన్, ఆరు ముప్పై కొలత.
హ్మ్.
ఎన్నిసార్లు వాడినా షైనింగ్ తగ్గదండి.
హ్మ్.
చీరా జాకెట్ మనం ఇచ్చేది ఇదిగోండి అందుబాటులో ఇస్తున్నా.
హ్మ్. అది చూడండి ఫ్లోరల్స్ మన దాంట్లో అసలు భలే ఉంది.
ఓకే, మూడు వందల యాభై రూపాయలు.
ఓకే. సో, దేనికదే హైలైట్ అండి. నిజంగా చాలా బాగున్నాయన్నమాట కలర్స్, డిజైన్స్ అయితే. Simply super, that too with budget friendly prices.
cotton చీరలు ఉన్నాయండి అమ్మటానికి అంటే రెండు వందల యాభై రూపాయలు అండి.
Okay. హ్మ్. హ్మ్.
చీరా జాకెట్ మూడు వందలు.
ఓకే.
కలెక్షన్ హ్యాండ్ ప్రింట్లు ఉన్నాయి, మంచి నాలుగు వందలు దాకా ఉన్నాయి.
హ్మ్.
షాపు రండి.
హ్మ్.
ఇంకొక ఐటమ్ చూపిద్దామా, మీకు టైం ఉందా మేడం? ఓకే, thank యూ అండి.
హ్మ్.
నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. జాకెట్ ముక్కలు, లంగాలు, ఫాల్స్, టాప్స్ అన్ని రకాలు ఉంటాయి.
ఓకేనండి.
మీరు హ్యాపీగా రండి.
ఓకేనండి.
అసలు షాప్లో పదివేలు ఇరవై వేలు అంటే అరగంటలో కొనేస్తారు అన్న అలాంటి రకాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ఒక చిన్న విషయం, సిల్వర్ బుట్ట ఒకటి ఇవ్వండి మేడం,
హ్మ్. ఇంకొక్క సారీ అయితే చూపిస్తానండి.
ఒక్కసారి చూపిస్తానండి.
ఒక్కసారి. అంటే మళ్ళీ కలెక్షన్స్ అన్నీ కలిపిన మీరు క్లమ్జీ అయిపోతారు.
ఫుల్ సేల్స్ ఉందండి, స్టాక్ వచ్చిన వచ్చేటి అయిపోతున్నాయి. రెండు వందల యాభై రూపాయలు, కేవలం రెండు వందల యాభై రూపాయలు ప్యూర్ సిల్వర్ బుట్ట.
హ్మ్. రెండు వందల యాభైయా?
ఈ స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి.
ఓకే.
నాలుగు వేళ్ళు వచ్చినాయండి, ఒక్కొక్కడు మూడు కట్టలు తీసుకెళ్లారు.
ఆహా!
రెండు వందల యాభై పెయింట్గా సిల్వర్ బుట్ట జార్జెట్, మదురై పట్టు అండి, మదురై బుట్ట ఆరు యాభై, ఐదు వందలు, నాలుగు వందల తొంభై నేను కూడా అమ్మానండి.
ఓకే. ఇది మదురై పట్టు డిజైన్ ఏదో కదా! నేను ఆరు తొంభై ఐదు కొన్నానండి.
ఒక నాలుగు బేళ్ళు ఉన్నాయి అన్నాడు, ఇవైతే ఎగబడి కొంటున్నారు.
నేను కూడా కొన్నాను ఆరు తొంభై ఐదుకి.
రెండు వందల యాభై రూపాయలు మిస్ అవద్దు. ఇదిగోండి ఆరు రంగులు ప్యాకెట్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇవైతే స్టాక్ రెడీగా ఉన్నాయి, ఇదైతే లిమిటెడ్గా ఉంది, మీకు ఐడియా కోసం చెప్తున్నాను. Okay madam, thank you.
ఓకేనండి. Thank you sir. Next one more కలెక్షన్‌తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
మీరు ఇంకా మోడల్స్ కావాలా, ఇంకా చూడాలంటే మా ఛానల్ లింక్ కావాలంటే మీకు పంపిస్తండి.
హ్మ్.
ఏది కావాలన్నా వాట్సాప్ వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓకే,
ఓకేనండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.